AV న్యూస్కి స్వాగతం. నేను మీ రమేష్ రాయల్. పాపాత్ముడి పాపం పండింది. వృద్ధ కీచకుడి చావుతో కథ సుఖాంతం. బాత్రూమ్ కని బుకాయించి బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డ వృద్ధుడు అదే బాత్రూమ్ పేరు చెప్పి ఆత్మహత్య చేసుకున్నాడు. తప్పు చేసిన ప్రతివాడు ఇలాగే చావాలంటున్న నెటిజన్లు. సాధారణంగా మనకు తెలియని వ్యక్తి చనిపోయినా అయ్యో పాపం అంటూ జాలి చూపుతాం. కానీ ఈ చావు పట్ల ఎవరూ జాలి చూపలేదు. సరైన శిక్ష పడిందంటూ సంతోషపడ్డారు. అవును, నేనన్నది మీరు విన్నది అక్షరాల నిజం. ఆ కామాంధుడి కథ ముగిసిపోవాలని కోరుకోని మనిషి ఉండడు. బహుశా దేవతలు మనుషుల ప్రార్థనలు ఆలకించారేమో, తదాస్తు అన్నట్టున్నారు. అందరూ కోరుకున్నట్లే వృద్ధ కామాంధుడు కాటికి పయనమయ్యాడు. పాఠశాలలో తాతనన్నాడు. వెంట తీసుకొచ్చి చాక్లెట్లు కొనిస్తానని నమ్మబలికాడు. తోటలేక తీసుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అలాంటి కీచకుడు చెరువులేక దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. కాకినాడ జిల్లా తునిలో నిన్నటి రోజు సంచలనం సృష్టించిన వృద్ధ కీచకుడు నారాయణరావు బలవన్మరణానికి పాల్పడ్డాడు. విషయం బయటపడటంతో స్థానికులు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. పోలీసులు నారాయణరావు మీద ఫోక్సో కేసు నమోదు చేసి వైద్య చికిత్సల అనంతరం మెజిస్ట్రేట్ వద్దకు తీసుకెళ్లే క్రమంలో టాయిలెట్ అని చెప్పి కోమటివారి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. మృతదేహాన్ని గురువారం ఉదయం గజ ఈతగాలు బయటకు తీశారు. ఇలాంటి వాడికి సరైన శిక్ష పడిందంటూ నెటిజన్లు తమ సంతోషాన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా పంచుకుంటున్నారు.
అక్కడ పెట్టి.
నిన్న సాయంకాలం తునిలో మీడియా సమావేశంలో అక్యూజ్డ్ అరెస్ట్ విషయం మీ అందరికీ కూడా తెలియపరిచాం. తెలియపరిచిన తర్వాత ఆయనకి మెడికల్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చాం. రికార్డ్ అంతా తయారైన తర్వాత అరెస్ట్ ఇంటిమేషన్ అది ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కోర్టుకి ఎస్కార్ట్ ఇచ్చి కోర్టుకి పంపించాం. కోర్టు వారికి కూడా రిక్వెస్ట్ చేసాం, కొద్దిగా లేట్ అయింది రిమాండ్ తీసుకుని, ఎందుకంటే లోకల్గా మేము శాంతి భద్రతలు కానీ మిగిలిన విషయాలు కూడా చూసుకోవాలి కాబట్టి ఆ రాత్రి మీద పంపించడం జరిగింది. జరిగిన తర్వాత మార్గ మధ్యంలో కోమటి చెరువు ఏదైతే ఉందో అక్కడ ఈ నిందితుడి యొక్క రిక్వెస్ట్ మేరకు వీళ్ళు ఆపారు. బండి ఆపి ఆయనకి సమ్ నేచురల్ కాజ్ నుండి లేకపోతే బహిర్భవనం నుండి దానికి అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పుడు మిస్ అయ్యాడని చెప్పి వాళ్ళు మాకు తెలియపరిచారు. మరి ఆయన పారిపోయాడా, ఎటువైపు వెళ్ళాడు ఏంటంటే వాళ్ళు ఆ చీకట్లో అయితే గమనించలేదు, శబ్దం అయితే వచ్చిందని చెరువులో అన్నారు. కాబట్టి మ్యాక్సిమం చెరువు అని చెప్పేసి వెంటనే నేను, మన తుని రూరల్ సిఐ గారు, టౌన్ సిఐ గారు వచ్చి ఏరియా అంతా కూడా పరిశీలించడం జరిగింది. అలాగే ఫైర్ సర్వీస్ వారికి కూడా ఆ టైంలో మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, వారు కూడా వచ్చారు. కానీ ఆ టైంలో పూర్తి స్థాయిలో ఆ వాతావరణం అనుకూలించక వాళ్ళైతే చేయలేదు. అంటే అప్పుడు ఇంకా పూర్తిగా చెరువులోనా లేకపోతే చుట్టుపక్కల ఎక్కడ ప్రాంతం నుంచి కన్ఫర్మ్ కూడా కాలేదు మాకు. ఇప్పుడు ఉదయం వచ్చిన తర్వాత ఈ గజ ఈతగాళ్ళు రావడం వీళ్ళంతా కూడా ఈ సెర్చ్ ఆపరేషన్స్లో బాడీ ట్రేస్ అవడంతో దానికి రాత్రి వాళ్ళు ఏదైతే శబ్దం వచ్చిందని చెప్పారో దానికి దీనికి కూడా కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది. నేచురల్ కాజ్ అన్నది అది కూడా ఒక రకమైన హ్యూమన్ రైట్, అది కూడా ఒక రకమైన మనం దాన్ని నిరాకరించడానికి లేదు.
మిస్ అయిన టైంలో ఎస్కార్ట్ ఎవరు ఉన్నారు?
స్టాఫ్ ఉన్నారు, తుని రూరల్ స్టాఫ్.